అయ్యన్న పాత్రుడు గారు. ఏమండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక మంది స్పీకర్లుగా పనిచేశారు. ఇంత విద్వేషంతో, ఇంత ద్వేషంతో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి స్పీకర్ గారు ఉన్నారా? ఇంత అధికార గర్వంతో, ఇంత కుసంస్కారంగా సాటి ఎమ్మెల్యేలని మాట్లాడినటువంటి స్పీకర్ గారు ఎవరన్నా ఉన్నారండి? నిజంగా పక్కనున్నటువంటి తమిళనాడులో జయలలిత గారు, దివంగత మాజీ ముఖ్యమంత్రిగా జయలలిత గారు, కరుణానిధి గారు, ఇక్కడున్నటువంటి మాజీ దివంగత నేత ఎన్టీ రామారావు గారు, అంతెందుకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, వీరు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీకి రాలేదు కదా. మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేలని గాడిదలు అని ఉచ్చరించారు కదా మీరు. మీరు గాడిదలు అని ఉచ్చరించినటువంటి ఈ భాష మీ నాయకుడికి కూడా వర్తిస్తుందా? అంటే సభకి రాకుండా ఇంటి ఇంటికి సంబంధించినటువంటి జీతభత్యాలకు సంబంధించినటువంటి అలవెన్సెస్ని తీసుకున్నారు కదా, మరి వారిని కూడా ఇదే భాషతో మీరు ఉచ్చరిస్తున్నారా? ఎంత దుర్మార్గం ఇది. సభకి రావట్లేదు రావట్లేదు అంటున్నటువంటి ఈ వ్యక్తి సభలో ఎలా వ్యవహరించబోతున్నాడో వారి మాటల ద్వారా చెప్పట్లేదా? ఈ దేశంలో అనేక మంది హాజరు కాకపోయినా ఎవరు ఇంత కుసంస్కారంగా మాట్లాడలా. ఇది వారి యొక్క విధానం అనేది మాత్రం మీకు చెప్పదలుచుకుంటున్నాం మేము. గౌరవ స్పీకర్ గారు ప్రతిపక్షం పట్ల ఎలా వ్యవహరిస్తున్నారో మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ఎస్, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు ఏ యొక్క చర్య తీసుకోవాలన్నా మేమేమైనా అడ్డుపడుతున్నామా? మేము వచ్చామని మిమ్మల్ని బ్రతిమాలామా? జీతభత్యాలు కావాలి మాకు ఇవ్వండి అని మిమ్మల్ని ఎవరన్నా వేడుకున్నారా? ఎవరన్నా మిమ్మల్ని అడిగారా? మిమ్మల్ని గోజారారా? ఇది తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి విషయం. ఎస్, సభకి రావడానికి సిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకే పదే పదే అడుగుతున్నాం, మాకు తగిన సమయం ఇస్తానని స్పీకర్ గారిని చెప్పమని అడిగింది. ఈ రాష్ట్రం చూడట్లేదా? రాష్ట్ర ప్రజలు చూడట్లేదా? ప్రతిపక్ష పార్టీ, ఏకైక పార్టీ ఉన్నటువంటి పార్టీ, నలభై శాతం ఓటింగ్ కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు సింగిల్ సీట్ ఉన్నా కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఎక్కడా ఇవ్వకూడదనేటటువంటి నిబంధన లేనే లేదు. జీతభత్యాలకు సంబంధించినటువంటి ఒక నిబంధనని అడ్డం పెట్టి కావాలని కావాలని పదే పదే దుర్మార్గంగా మాట్లాడడం.
మీరు నిర్ణయం తీసుకుంటానంటే మేము వద్దన్నామా? ఎస్, తీసుకోండి, తీసుకోండి. రాజ్యాంగం ఉంది, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటున్నాం. ఇప్పుడు జరిగినటువంటి మూడు సెషన్స్లో రెండు సెషన్లో మేము అటెండ్ అయ్యాం. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అటెండ్ అవుతామని చెప్తున్నాం. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం. మీ నాయకుల్లాగా, మీ ఎమ్మెల్యేలాగా ఎక్కడో వెళ్ళి హైదరాబాదులో తిష్టవేసి ఎక్కడో వెళ్ళి వ్యాపారాలు చేస్తూ దోచిన డబ్బుని దాచుకోవడానికి విదేశీ పర్యటనలు మేము చేయట్లేదే. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం. పదహారు నెలల నుంచి కనీసం నెలకి ఒక ప్రోగ్రాం రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి మీరు జీతాలు ఇవ్వద్దు అని అనుకుంటే మిమ్మల్ని ఎవరన్నా వచ్చి అడ్డుపడుతున్నారా? నిర్ణయం మీరు తీసుకోండి.